Hello all, welcome to my channel. ఈరోజైతే టేస్టీ టేస్టీ బీరకాయ పాలు అయితే కర్రీ వండుతున్నాను. అది ఎలా చేయాలో చూద్దాము. సింపుల్ ప్రాసెస్, బ్యాచిలర్స్ అయినా వంటలు రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అయితే. ఫస్ట్ బీరకాయలను అయితే పీల్ చేసుకోవాలి, పొట్టు తొక్క తీసుకోవాలి, కడుక్కొని మంచిగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తొక్కతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోవాలి. ఆనియన్ కొంచెం ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుంది కర్రీకి అయితే. ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆనియన్ కూడా మగ్గిన తర్వాతనైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ కర్రీ టోటల్ పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా పచ్చిమిర్చి దంచి వేసుకోవాలి, పచ్చగా దంచి వేసుకోవాలి, అప్పుడు ఇంకా టేస్ట్ ఉంటుంది కర్రీ. నెక్స్ట్ అయితే పసుపు, ఇవన్నీ మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు అంతా కలిసిపోయి అన్నీ మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇది మగ్గిన తర్వాత మనం ఏవైతే చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు ఉంటుందో అదైతే వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. మధ్య మధ్యలో అయితే కలపాలి ఈ కర్రీని, ఎందుకంటే మళ్ళీ అడుగంటుతుంది కాబట్టి. కొన్ని బీరకాయలలో మాత్రం మంచిగా వాటర్ కంటెంట్ అనేది బయటకు వస్తుంది, కొన్నిటికి అయితే రాదు. రాని వాటికైతే కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవడం బెటరు. మంచిగా కలుపుకొని అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను కరివేపాకు ఫస్ట్లో మర్చిపోయా, అందుకే ఇప్పుడు యాడ్ చేశాను చూడండి. నెక్స్ట్ పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసుకున్నాను కాబట్టి మాకు కారం సరిపోవట్లేదు కాబట్టి కారం వేసుకున్నాను. కారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి లేకపోతే టోటల్ పచ్చిమిర్చి వేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ అయితే సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ధనియా పొడి వేసుకోవాలి. ధనియా పొడి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. ధనియా పొడి ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇవైతే ఇట్లా మంచిగా మగ్గిన తర్వాతనైతే నెక్స్ట్ పాలు, ఇంత ఈ లోపల కొంచెం పాలు హీట్ చేసుకొని పెట్టుకుంటే బెటరు. హీట్ పాలు పోస్తే తొందరగా కుక్ అవుతుంది కర్రీ కూడా. మంచిగా హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ కారం అనేది ఫస్ట్ టేస్ట్ చూసుకోవాలి. ఆ టేస్ట్ చూసుకున్న తర్వాతనే నెక్స్ట్ మిల్క్ అయితే యాడ్ చేయాలి. ఈ మిల్క్ యాడ్ చేయగానే వెంటనే కలపకూడదు, మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం సేపు ఆగిన తర్వాతనైతే కలపాలి. ఇవైతే స్ప్రెడ్ చేస్తున్నాను మిల్క్ని మొత్తము, ఎందుకంటే ఫస్టే కలిపితే కొంచెం మంచిగా ఇరిగిపోయినట్టు అవుతుంది. అందుకని కొద్దిసేపు ఆగిన తర్వాత కలపాలి. ఇలా అయితే మొత్తం పాలు వాటర్ కంటెంట్ అనేది మొత్తం ఇంకిపోయేలాగా చూసుకోవాలి కర్రీలో అయితే, ఎందుకంటే కర్రీకి టేస్ట్ రావడం కోసము. నేను ఇంకా వాటర్ కంటెంట్ పాలు ఉందని మళ్ళీ మిక్స్ చేసుకున్నాను. కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. Thank you for watching my channel.